Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇది చాలామందికి తెలియనటువంటి ఒక అంశం అండి. అంటే సమాచార హక్కు చట్టం అని చెప్పి మనకు ఒకటి వచ్చింది, Right to Information అని. ఈ Right to Information Act కింద సరే గతంలో చాలా విమర్శలు ఇవన్నీ ఉన్నాయి, అది వేరే విషయం అనుకోండి. అయితే దీంట్లో ఎవరైనా సరే ఒక పౌరుడు నాకు ఈ సమాచారం కావాలి అని చెప్పి దరఖాస్తు చేసుకుంటే అనేక సందర్భాల్లో వాళ్ళకి రక్షణ లేకుండా పోయింది. నువ్వు ఫలానా దాని మీద వెళ్ళి ఇన్ఫర్మేషన్ అడుగుతావా అని చెప్పి దాడులు చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. సో వీటికి సంబంధించే సమాచార హక్కు చట్టం దరఖాస్తుదారులు ఈ చట్టం అమలు కోసం కృషి చేస్తున్నటువంటి కార్యకర్తల మీద బెదిరింపులు, భౌతిక దాడులు ఇవన్నీ జరుగుతున్నటువంటి నేపథ్యంలో దీనికి సంబంధించి ప్రభుత్వం కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. ఏంటంటే సమాచార హక్కు కింద ఎవరైతే దరఖాస్తు చేస్తున్నారో వారి రక్షణ బాధ్యత ప్రభుత్వానిదే. ఒక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఒకవేళ if if this is right, ఇది నిజంగానే వీళ్ళు నిర్ణయం తీసుకుంటుంటే దీనికి ప్రధాన బా బాధితుల కింద ఉన్న వాళ్ళలో నేను కూడా ఒకడిని. నేనే కాదు, నా మిత్రుడు చైతన్య రెడ్డి, అలాగే రాహుల్, మొత్తం ముగ్గురు ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించి క్యాష్ అండ్ క్యారీ దీనికి సంబంధించి కాదు, ఏపీ లిక్కర్లో విషపూరిత రసాయనాలు మిక్స్ అయి ఉన్నాయి, దాన్ని తాగడం వల్ల ఇగో ఇప్పుడు చూస్తున్నాం కదా తురకపాలెం ఘటనలు కావచ్చు, మిగతావి కావచ్చు, ఏ విధంగా అవుతున్నాయి అనేటువంటిది. ఆయుక్షీణం, ఆయుర్దాయం తగ్గిపోతుంది. సో చాలామంది కిడ్నీలు, లివర్లు ఇవన్నీ పోగొట్టుకొని నాశనం అయిపోయే కుటుంబాలు. సో దాంట్లో మాకెందుకు అనుమానం వచ్చి ఆ రోజు ఎస్జిఎస్ ల్యాబొరేటరీలో టెస్ట్ చేయించినప్పుడు పివి సునీల్ గారు, ఆ తర్వాత ఆవిడెవరో ఉన్నారు, షకీలా గారు ఎవరో, ఈ జీజీహెచ్కి సంబంధించి అలాగే స్టేట్ ల్యాబొరేటరీకి సంబంధించి టెస్టులు చేసినటువంటి వాళ్ళు వీళ్ళు. అలాగే అప్పుడున్నటువంటి ఐఏఎస్ రజత్ రజత్ భార్గవ్ ఆయన ఏకంగా మా మీద క్రిమినల్ డిఫమేషన్ కేసు వేస్తామని చెప్పి పెట్టేశారు. సో ఇది ఆర్టీఐ కింద రాదనుకోండి అఫ్ కోర్స్. అంతకుముందు ఇంకొకటి ఏంటంటే ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి అడిగితే ప్రభుత్వం నుంచి సమాధానం లేదు. తర్వాత చైతన్యకి బెదిరింపులు వచ్చాయి. ఆ తర్వాత అమరావతికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాలు, అలాగే కొన్ని తీర్పులు, అలాగే ఈ క్యాపిటల్ అంటే ఒక్క రాజధాని అనే మీనింగ్ లేదు అన్నటువంటి అఫిడవిట్లు వీటిని చూసిన తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి అసలు రాజధాని ఏది అనేటువంటి దాని మీద ఆర్టీఐ వేస్తే దాని మీద కూడా చైతన్య రెడ్డికి, నా మిత్రుడు, ఆయనకి బెదిరింపులు వచ్చాయి. సో ఇలా చెప్పుకుంటే చాలా ఉన్నాయి మన రాష్ట్రంలో. అంటే మాకు పర్ పర్సనల్గా మాకు జరిగినటువంటి ఎక్స్పీరియన్స్ మాత్రమే కాకుండా ఈ ఆర్టీఐ ద్వారా ఎన్నో జరిగే చాలామందికి వాటికి సంబంధించి ఎక్కడా కూడా ఇన్ఫర్మేషన్ అనేది రాలేదు. అలాగే ఈ లిక్కర్ కేసుకి సంబంధించినటువంటి దాంట్లో ఇథనాల్, ఈ ఇథనాల్ అనేటువంటి దాన్ని ఇంపోర్ట్ ఎంత చేసుకున్నారు, ఎక్కడ వాడారు అన్న దాని మీద Right to Information Act కింద మేము పెట్టాం. పెట్టినటువంటి దానికి కేంద్ర ప్రభుత్వం నుంచి మాకు పూర్తి స్థాయిలో సమాచారం అప్పుడే రావడం జరిగింది. సో ఇలాగా ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ కావాలి, దీని మీద మాకు కావాలి అన్నప్పుడు ఇలా భౌతిక దాడులు లేదంటే ఇవన్నీ జరుగుతున్నాయి అనే నేపథ్యంలో దీని మీద ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలు, అక్రమార్కులు అవినీతి మీద కఠిన చర్యలు తీసుకోవాలి అని చెప్పి జిల్లాల కలెక్టర్లు, పోలీస్ కమిషనర్లు, పోలీస్ సూపరింటెండెంట్లను ప్రభుత్వం ఆదేశించింది. ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ చేసింది.
గతంలో కూడా దీనికి సంబంధించి జారీ చేసింది. ఎందుకు ఇది చెప్పాల్సి వస్తుందంటే ఇప్పుడు కూడా అనేకం జరుగుతున్నాయి. రెండు వేల పదో సంవత్సరంలోనే దీనికి సంబంధించినటువంటి ఉత్తర్వులు జారీ చేశారు. మళ్ళీ దీని మీద ఇప్పుడు కూడా దీని మీద ఇలా జరుగుతోంది అన్నటువంటి ఒక పాయింట్. సో ప్రభుత్వానిదే బాధ్యత, ఎవరైతే ఆర్టీఐ ద్వారా అప్లై చేస్తారో వాళ్ళకి. దీంట్లో ఏమేమి ఉన్నాయి? ఈ నేరస్తుల మీద క్రిమినల్ కేసులు నమోదు చేసి కఠినంగా శిక్షలు పడేలా చూడాలంటే ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. సమాచార హక్కు దరఖాస్తుల వలన, ఉద్యమకారుల వలన తమ అవినీతి బండారం బయటపడుతుందని కొందరు ఉద్యోగులు, అధికారులు వేధింపులకు, దౌర్జన్యాలకు దిగుతున్న విషయం ప్రభుత్వం దృష్టికి వెళ్ళింది. ఇలాంటి అకృత్యాలని నిరోధించడానికి జిల్లా collector, police commissioner, police superintendent ప్రతి నెల పరిస్థితిని సమీక్షించి చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం సూచించింది. ఈ విషయానికి విస్తృత ప్రచారం కల్పించి వేధింపులకు చెక్ పెట్టాలి అని చెప్పి ఆ ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది. అవినీతి, అక్రమ వ్యవహారాలు నడిపే ప్రభుత్వ ఉద్యోగులు తమపై దాడి చేసే అవకాశం ఉన్నప్పుడు వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి తమ రక్షణ కోసం తగిన ఏర్పాట్లు చేయమని కోరొచ్చని ప్రజలకు అధికార వర్గాలు తెలియజేయాలి. అవసరమైతే criminal procedure code, Indian penal code, B N S లోబడి తగిన చర్యలు తీసుకోవాలని సమాచార హక్కు చట్టం దరఖాస్తుదారులు చట్టం అమలు కోసం పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు కోరవచ్చు. అన్ని జిల్లాల కలెక్టర్లు, పోలీస్ కమిషనర్లు, పోలీస్ సూపరింటెండెంట్లు ఈ నేపథ్యంలో నమోదైన కేసులని ప్రతి నెల తప్పకుండా పరిశీలించాలి అని ప్రభుత్వ ప్రత్యేక కార్యదర్శులు అప్పట్లోనే ఉత్తర్వులు పేర్కొన్నారు. సమాచార హక్కు చట్టంలో సెక్షన్ ఇరవై ఒకటి కింద లేక ఈ చట్టం కింద రూపొందించిన రూల్స్ ప్రకారం సమాచార హక్కు చట్టాన్ని మంచి కోసమే వినియోగంలోకి తీసుకురావడానికి కృషి చేస్తున్న కార్యకర్తల మీద ఎలాంటి దావాలు వేయడం, ప్రాసిక్యూట్ చేయడం, చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం కుదరదు. దరఖాస్తుదారు మీద చర్యలు తీసుకునే అధికార సమాచారం కమిషన్కు లేదు అంటూ న్యూఢిల్లీ హైకోర్టు కేసు రెండు వేల పదకొండులో దానికి సంబంధించినటువంటి తీర్పు కూడా ఇచ్చింది. సో ప్రభుత్వం ఎవరినైనా బెదిరించినా లేదు రైట్ టు ఇన్ఫర్మేషన్కి సంబంధించినటువంటి దాంట్లో ఎవరికైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అని చెప్పినా సరే వెంటనే పోలీసులకి అప్రోచ్ అవ్వచ్చు, తగిన సెక్షన్ల కింద కేసు నమోదు చేస్తారు. అలాగే ప్రభుత్వం ఒకవేళ ఇవ్వకపోతే ట్రైబ్యునల్ అథారిటీకి కూడా వెళ్తాం, వాళ్ళ దగ్గర కూడా లేకపోతే అప్పుడు కోర్టుకు వెళ్ళేటువంటి అవకాశం కూడా స్పష్టంగా ఉంటుందని తెలుస్తుంది. సో ఇన్ఫర్మేషన్ యాక్ట్ గురించి మరిన్ని వివరాలు మరొక దాంట్లో తెలుసుకుందాం. Until then keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.